కార్మిక లోకానికి మే డే శుభాకాంక్షలు తెలిపిన అరకు కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత సినీ నటి ఖుష్బూతో కలిసి దింసా నృత్యంతో సందడి. అరకు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు మద్దతుగా ప్రముఖ సినీ నటి ఖుష్బూ నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారం అందరినీ ఆకట్టుకుంటోంది. గిరిజనులతో కలిసి ఆమె ధింసా నృత్యం చేశారు. గీతా, ఖుష్బూలు కలిసి సాంప్రదాయ నృత్యం, ధింసా పాటలకు వారితో చేయి చేయి కలిపి నాట్యం చేశారు. కార్మిక సోదరులకు అరకు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మేడే శుభాకాంక్షలు చెప్పారు. మేడే సందర్భంగా అరకులో ఉత్సవాల్లో పాల్గొన్నారు. గిరిజన సాంప్రదాయం దింసా నృత్యం చేసి అందరినీ ఆకట్టుకున్నారు. ప్రముఖ సినీ నటి ఖుష్బూ కూడా గిరిజన కళాకారులతో చేయి చేయి కలిపి స్టెప్పులు వేశారు. మేడే ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అరకు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో మొదటి విడత ప్రచారం పూర్తయిందని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత చెప్పారు. త్వరలోనే కేంద్ర మంత్రులు ఉత్తరాంధ్రలో పర్యటిస్తారని, ప్రధాని మోడీ, నితిన్ గడ్కరీ, అమిత్ షాలు కూడా ఎన్నికల ప్రచారం చేయబోతున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో యువజనులను, శ్రామికులు, రైతులను అన్ని విధాలా మోసం చేసింది వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు.
ఈరోజు కార్మిక దినోత్సవం, అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కేవలం ప్రజల పార్టీ అని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నారు. యువజనుల పేర్లు పెట్టుకున్నారు, యువజనులు మోసం చేశారు. అలాగే రైతుల పేరు పెట్టుకున్నారు, రైతులకి భరోసా ఇస్తారన్నారు. ఏదో 14,000 13,500 ఎంతో వస్తుందని చెప్పి వాళ్ళే ఇస్తున్నామని చెప్పుకుంటారు. వేరే రైతులకు కూడా 6,000 రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే చేరుతున్నాయి. తర్వాత మిగతాది కూడా 13,000 ఇస్తానన్నది మిగతాది ఆయన కల్పించి మొత్తం అంతా నేనే ఇచ్చానని చెప్పుకుంటారు. అలాగే చూస్తే మరి మన్యం జిల్లాలో ఏనుగుల బెంట ఉంది, అక్కడ చాలా మంది రైతులు నష్టపోయారు, వారికి కూడా పరిహారం ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో కంప్లీట్గా ఇరిగేషన్ వ్యవస్థ అన్నది అస్తవ్యస్తంగా మారింది. రైతులకి పంట పండించుకోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఇది. అండ్ నెక్స్ట్ మూడోది శ్రామికులు, కార్మికులు. కార్మికులు అయితే ఈరోజు చెప్పాలంటే అందరూ కూడా ఎంత బాధపడుతున్నారు. శ్రామికులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి కష్టపడే కార్మికుల వరకు అందరూ వస్తారు. అందులో అన్ని వర్గాల వాళ్ళని ప్రజల్ని సామూహికంగా మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ. కాబట్టి ఆ పేరు పెట్టుకుని ఈరోజు యువకుల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి ఉద్యోగాలు కూడా లేకుండా కంప్లీట్గా యువత ఈరోజు నిర్వీర్యం అయిపోయి మన రాష్ట్రానికి ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగ సమస్య అధికంగా అయిపోయిన ఈ పరిస్థితి చూస్తున్నాం ఈరోజు. కాబట్టి ఈరోజు ప్రజలు ఎప్పుడెప్పుడా ఎలక్షన్స్, ఎప్పుడెప్పుడా మనం పడిన బాధ అంతా బయటపడదాం, ఎప్పుడెప్పుడా ఓటు వేద్దాం, మనం కూడా బటన్ నొక్కుదాం అని చెప్పి రెడీగా ఉన్నారు. సో 7 కాన్స్టిట్యున్సీస్ పర్యటన ఆల్మోస్ట్ పూర్తయింది. ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్స్గా కూడా కేంద్ర మంత్రులు చాలామంది వస్తున్నారు. నిన్న ఖుష్బు గారు ఇక్కడ పర్యటించారు. అలాగే నా నామినేషన్ ఫగ్గన్ సింగ్ కులస్తే గారు వచ్చారు. రేపు నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు మార్నింగ్. ఈవినింగ్ పాలకొండలో పవన్ కళ్యాణ్ గారు సభ నిర్వహించబోతున్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు మన ఉత్తరాంధ్రకి రాబోతున్నారు. అనకాపల్లి వస్తారు, అరకు వస్తారు, చూడాలి. అండ్ అమిత్ షా గారు కూడా రాబోతున్నారు. అలాగా చాలామంది పెద్దలు మన రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వ తీరుని ఎండగట్టబోతున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం, మన తరాల మన బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు ప్రజలు కూడా సంసిద్ధమై మేము సైతం అని ముందుకు వస్తున్నారు.
మేడే వేడుకలు అరకు మన్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉత్సవాల్లో ఎంపీ అభ్యర్థితో పాటు ఖుష్బూ కూడా పాల్గొని సందడి చేశారు.